నేర్పిస్తున్నా అసలు శ్రీరాముల వారు అది నేర్పిస్తున్నారా?
ఉమ్.
అది ముందు నాకు దానికి సమాధానం చెప్పమని చెప్పండి.
కావాలి. కనబడేవాడిని ప్రేమించినప్పుడు నీ తొక్కలో మాత్రం ఏది అక్కర్లేదు నాకు.
మత మార్పిళ్ళు చేయడానికి ఈ భూమి మీదకి రాలేదు.
Praise lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకు స్వాగతం పలుకుతున్నాను. రాధా మనోహర్ దాస్ గారు ఒక అద్భుతమైనటువంటి సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. వారు ఏం చెబుతున్నారంటే, మతం కాదు నాకు మనుషులే ముఖ్యమని ఒక వీడియోలో మాట్లాడారు. సో నేను ఆ వీడియోని చూశాను. చూసిన తర్వాత వారు నిజంగా అంత ప్రేమ కలిగి మాట్లాడారా అంటే ఎస్, మాట్లాడారు. ఆ తర్వాత మనం చూస్తే ఫరూక్ గారు కూడా మరి జై శ్రీరామ్ అనేది ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిని పిలిచే పిలుపు. నేను చంద్రబాబు నాయుడు గారికి జై కొడుతున్నాను, జగన్ గారికి జై కొడుతున్నాను, మోదీ గారికి కూడా జై కొడుతున్నాను. అలాంటప్పుడు ఒక మనోన్నతమైనటువంటి వ్యక్తికి జై శ్రీరామ్ అంటే తప్పే ఉంది అంటూ తను మాట్లాడాడు. అలాగనే సతీష్ కుమార్ గారు మరి వారు కూడా బలవంతపు మత మార్పిళ్ళు ఎవరు చేయట్లేదు, కాబట్టి ఇది మతం కాదు మార్గంలోకి తీసుకొస్తున్నామని చెప్పేసి వారు కూడా మాట్లాడారు. సో welcome. ఈ వీడియోలో అన్ని విషయాలు నేర్చుకోవడానికి మనము. Hi friends, good morning. ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకటన ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటాను. Solomon foundation Warangal Telangana India అని ఈ ఫౌండేషన్ని నూతనంగా ప్రారంభించబోతున్నాను. సో ఈ ఫౌండేషన్ ద్వారా ముందుగా గ్రామాల్లో, పట్టణాల్లో ఒక పూటకి భోజనం లేనటువంటి వారికి ఒక వారం రోజులు, అంటే కుటుంబం అంతటికని కాదు, ఒక వ్యక్తికి, ఆ కుటుంబంలో ఇద్దరు ఉంటే ఇద్దరికి, ఓకేనా? సో వారికి ఒక రెండు మూడు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, వన్ వీక్ వరకు సరిపడినటువంటి భోజనానికి కావాల్సినటువంటి వస్తువులను వారికి స్పాన్సర్ చేయడానికి సాల్మన్ ఫౌండేషన్ను ఈ మాసంలో ఏర్పాటు చేస్తున్నాను. సో మార్చి ఫస్ట్ వీక్ నుండి, మొదటి వారం నుండి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు మా కొరకు ప్రార్థించాలి. అంతేకాకుండా మీరు కూడా మాతో చేయి కలపాలనుకుంటే, మీరు ఏమిస్తున్నారో మాకు తెలియాలి అనుకుంటే, సో కొన్ని వస్తువులు నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. వాటన్నిటిని కూడా మీ మనసులో పెట్టుకొని, ఒకవేళ మీరు మాతో చేయి కలపాలి అనుకుంటే, సో ఇక్కడ స్క్రోల్ అవుతుంది నెంబరు. అంతేకాకుండా నేను మీతో మాట్లాడతాను, బట్ జస్ట్ వెయిట్. సో ముందుగా అసలు ఏమిస్తున్నామో మనం మీరు చూడటానికి మనం ప్రయత్నం చేద్దాం.
ఇలాగున రైస్ ప్యాకెట్స్ వాళ్ళకి సెవెన్ డేస్ వరకు కావాల్సినటువంటి రైస్ను మనము ఇవ్వబోతున్నాం. అంతేకాకుండా గోల్డ్ డ్రాప్ ఆయిల్ ప్యాకెట్ని కూడా మనము ఒక ఆయిల్ ప్యాకెట్ని కూడా ఇవ్వబోతున్నాం. అలాగే ఒక సాల్ట్ ప్యాకెట్ కూడా సాల్ట్ కూడా ఇవ్వబోతున్నాం. అలాగే కందిపప్పు, పెసరపప్పు, సో అవి కూడా మనం ఇవ్వబోతున్నాం. మరి వారు యూజ్ చేసుకోవడానికి ఒక సర్ఫ్ ప్యాకెట్ కూడా మనం ఇవ్వబోతున్నాం. సో అలాగనే ఒక పేస్ట్ అండ్ బ్రష్ కూడా ఇవ్వబోతున్నాం. ఆ తర్వాత కొన్ని షాంపూస్ కూడా వారికి డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాం. అంతేకాకుండా బట్టల సోప్ అంటే బట్టలు వాష్ చేసుకోవటానికి ఈ సోప్ కూడా ఇవ్వబోతున్నాం. అంతేకాకుండా వంటికి అంటే స్నానం చేయటానికి కూడా ఒక సోపును ఏర్పాటు చేస్తున్నాం. దాదాపుగా ఇందులో వాళ్ళకి వారానికి సరిపడినటువంటి వస్తువులన్నీ కూడా ఒక బాక్స్గా ఏర్పాటు చేసి మరి ఇవన్నీ కూడా గ్రామాల్లో అలాగనే పట్టణాల్లో ఎవరైతే మరి ఉన్నారో వారికి ముందుగా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు మరి ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాను. మీ ప్రార్థన మరి మీ సహాయం కూడా నాకు చాలా అవసరము. కాబట్టి ఆ శ్రేష్టమైన మంచి రైస్ కూడా బీపీడీ రైస్ని ఇవ్వాలని ఆ ప్లాన్ చేశాను, మంచి. అలాగనే మరి ప్రతి వస్తువు కూడా మనం ఏమైతే తీసుకుంటూ మనం మేమేమైతే తింటున్నామో వాటినే ప్రజలకు ఇవ్వాలని ఆశపడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి, ప్రార్థించండి, వీలుగా ఉంటే మాకుతో చేయి కలపండి. గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా అంటే వరంగల్ జిల్లా గ్రామాలు అంటే ఒక్కొక్క గ్రామాన్ని సెలక్షన్ చేసుకొని ఆ గ్రామంలో ఎవరైతే పేదలు ఉన్నారో వారికి మరి ప్రత్యేకంగా మెడికల్ కూడా ఏర్పాటు చేయాలని ప్రార్థన చేస్తున్నాం. ఇందులో ఏ కుల మత జాతి భేదం లేదండి. ఎవరు గ్రామాల్లో బీదలై భోజనానికి లేకుండా ఉంటారో వారు ఏ మతస్థులైనప్పటికీ కూడా అందరికీ సపోర్ట్ చేస్తాం. అంతేకాకుండా మరి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ ఇది మేము ఏ గ్రామాన్ని అయితే సెలక్షన్ చేస్తామో ఆ గ్రామంలో ఉన్న వారికి మాత్రమే ఇవ్వటం జరుగుద్ది. మా గ్రామానికి ఇవ్వండి, మా గ్రామానికి ఇవ్వండి అంటే మేము అంతగా ఇచ్చేటంతగా ఇంకా ప్రిపేర్ కాలేదు. దేవుని కృపలో అలా ప్రిపేర్ అయితే మాత్రం ఖచ్చితంగా అందరి కొరకు సాయం చేస్తాం. సో మీరు మమ్మల్ని దీవించాలి. మరి కొన్ని గ్రామాలు మేము ఆల్రెడీ సెలక్షన్ చేశాం. ఈ వరంగల్ ఖిలా వరంగల్ మండలంలో ఉన్నటువంటి విలేజ్ అన్నింటిని కూడా కంప్లీట్ చేసిన తర్వాత మరికొన్ని గ్రామాలకు వెళ్ళాలని మేము ఆశపడుతున్నాం. కాబట్టి మీరు మా కోసం ప్రార్థించండి, వీలుగా ఉంటే సహకరించండి, మీ సహాయాన్ని అందించండి. ఈ చుట్టుపక్కల ఉన్నవారు ఈ ఫౌండేషన్ను మరి చూడాలనుకుంటే కూడా welcome, చూడటానికి కూడా రావచ్చు. అంతేకాకుండా మరి దీనిని ఈ మాసంలోనే మరి ఏర్పాటు చేయాలని ప్రారంభించాలని అనుకుంటున్నాము. మార్చి ఫస్ట్ వీక్లో ఇది స్పాన్సర్ చేయడానికి గ్రామాల్లోనికి వెళ్ళబోతున్నాం. ప్రతిదీ కూడా మీకు ఈ యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. దయచేసి మీరందరూ కూడా మీ సహకారం మీ సహాయం అందించాలని కోరుకుంటూ మీ సాల్మాన్. Praise the lord.
బాధలో ఉన్నాడాయన.
అది ఎవడైతే ఏంటి నాకు, వాడు ఏ మతం అయితే ఏంటి,
హ్మ్.
వా వాడి మతం నాకు ముఖ్యం కాదు, వాడి కష్టం నాకు ముఖ్యం. నాకు చేయగలిగే హెల్ప్ నేను చేస్తాను అంతే.
హ్మ్. అది ఏ మతస్థమైనా ఆ!
ఎవడైతే ఏంటి, మనిషాడు. పిన్ని తెచ్చి మిమ్మల్ని పొడిస్తే ఒకటేను, ఇమ్మానుయేల్ని పిలిస్తే ఒకటేను, మనోహర్ దాస్ని పొడిస్తే ఒకటేను, అహ్మద్ అనే పొడిస్తే ఒకటి వస్తుంది ఏంటి, పెయిన్ కూడా ఒకలాగే వస్తుంది.
హ్మ్. రక్తం అందరికి ఒకలాగా వస్తది కదా! ఆ!
కాబట్టి మనుషులు ముఖ్యం నాకు అంతే.
ఆ! హ్మ్.
నేను చెప్తాను సార్, ఏ స్టేజ్ మీదనే చెప్తా, my first priority humanity, not religiosity.
హ్మ్. హ్మ్. okay. Okay.
ఇలా మీరు ఎవరైనా గొర్రెలను లేకపోతే ముస్లింలను పిలిచి చెప్పించండి sir, my first priority humanity అని చెప్పించండి సార్.
హ్మ్. హ్మ్. అంటే మీరు దేవుడి కన్నా ముందు మానవత్వానికి
ఎస్, మనుషులు కావాలి. కనబడేవాడిని ప్రేమించినప్పుడు నీ తొక్కలో మాత్రం ఏది అక్కర్లేదు నాకు.
హ్మ్.
వీడిని వాడిని మిమ్మల్ని ప్రేమించకపోతే ఎందుకు?
రైట్, విన్నారు కదా, రాధా మనోహర్ దాస్ గారు అద్భుతమైన సంచలనాత్మకమైనటువంటి విషయాన్ని వారు ప్రస్తావించారు. సో నేను వారితో ఏకీభవిస్తూ, సార్ మీరు మతాన్ని కాదు మనుషుల్ని ప్రేమిస్తానంటే I agree with you, నేను మీతో చేయగలుగుతున్నాను. కానీ మీరు మాట్లాడే విధానాలు యూట్యూబ్లో కానీ అక్కడక్కడ ఆయా ప్రాంతాల్లో అలా లేవు సార్. చాలా కించపరిచే మాటలు, క్రైస్తవులను ముస్లింను కించపరిచే మాటలు మాట్లాడుతూ అనేకమైన ప్రాంతాల్లో ఏమండి మాటలాడలేనటువంటి మాటలు మాట్లాడుతూ గొర్రెలంటూ, ఏమండి గొర్రెల్ని చెప్పమనండి, ఇంకొకళ్ళని చెప్పమనండి సార్, అలా మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే అంటారు ఏంటంటే నా గొర్రెలు నా స్వరాన్ని విన్నాయంటే బైబిల్లో ఉంది కదా, అంద ఆ పదాన్ని నేను వాడుతున్నాను అంటారు. సో లోకంలో చాలా మాటలు ఉన్నాయి సార్, మీ గ్రంథాల్లో కూడా చాలా మాటలు ఉన్నాయి. అంటే ఆ పేర్లు పెట్టి మిమ్మల్ని పిలవాలనుకుంటే లేదండి, క్రైస్తవులు ఎప్పుడు కూడా సింహాలు, యూదా గోత్రపు సింహాలని క్రైస్తవులని తెలియజేస్తూ ఉంది. సో ఈ టైంలో మీరు ఇచ్చిన స్టేట్మెంట్ బట్టి నేను హృదయపూర్వకమైన శుభాలు తెలియజేస్తున్నాను. అయితే వారు ఏం చెబుతున్నారంటే, నేను మనుషుల్ని ఎందుకు ప్రేమిస్తానంటే, ఇదిగో చూడండి, ఒక ముస్లిమ్స్నైనా హిందూస్నైనా క్రైస్తవులైనా జైన్లైనా సిక్కులైనా ఏ మతస్థులైనా ఒక పిన్నిస్తో పొడిస్తే వారిలో ఉండిచి వచ్చే రక్తము ఒకటే అని చెప్పారు. ఎస్ సార్, ఇప్పుడు అదే చెబుతున్నాం మేము కూడా. ప్రతి మనిషి మట్టితో చేయబడ్డాడు, ప్రతి మనిషి శరీరంలో మట్టి మాత్రమే ఉంది, ఏ వ్యక్తి శరీరంలో బంగారం లేదు, వెండి లేదు. కాబట్టి మేము చెబుతున్నాము ప్రతి మనిషి కూడా మట్టితో చేయబడ్డాడు, ప్రతి మనిషి మరణించవలసిందే, ప్రతి వ్యక్తి కూడా అందరిని ప్రేమించవలసిందే. చెబుతూ మీరు ఒక మాట మాట్లాడారు సార్, మీకు తెలియకుండా బైబిల్ వచనాన్ని ఒక మాట మాట్లాడారు. అంటే రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడుతూ ఒక మంచి మాట మాట్లాడారు. అది బైబిల్కి సంబంధించిన మాట. అది ఏమంటున్నారంటే, కనిపించే వ్యక్తిని ప్రేమించినటువంటి వాడు, కనిపించే వ్యక్తిని ప్రేమించినటువంటి వాడు కనిపించని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడని. సో అది బైబిల్లో ఉన్నటువంటి మాట, దేవుని వాక్యం అదే బోధిస్తూ ఉంది. కాబట్టి మీరు ఆ మాట మాట్లాడినందుకు నాకు చాలా నచ్చింది. అంటే బైబిల్లో ఉన్న మాట చెప్పినందుకు నచ్చిందని కాదు, మనుషుల్ని ప్రేమించడం అనే మాట నచ్చింది. సో అలా ప్రేమించండి, అందరికీ సహాయం చేయండి. వీలుగా ఉంటే ఒకసారి మనం మీట్ అవుదాం, నేను మీతో ఒక వీడియో చేస్తాను, ఓకేనా? Right, God bless you. అలాగనే ఇక్కడ ఒక మనిషి మాట చెబుతున్నారు. ఫరూక్ గారు కూడా, ఆ ముస్లిం వక్తగా ఉన్నటువంటి ఫరూక్ గారు కూడా చాలా మాటలు మాట్లాడారు. అందులో నాకు నచ్చిన మాట ఒక మాట ఉంది.
ఎందుకు చెప్పండి?
హ్మ్.
పురుషోత్తముడు రాముల వారు, ఆయన యొక్క క్యారెక్టరు అల్టిమేట్ క్యారెక్టరు.
ఓకే. హ్మ్. ఓకే.
నరేంద్ర మోదీను లేకపోతే చంద్రబాబు నాయుడును లేకపోతే జగన్మోహన్ రెడ్డిని లేకపోతే ప్రతి ఒక్కరిని జిందాబాద్లు కొట్టినప్పుడు అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి జై అని చెప్తే ఏం వచ్చే ఏం ఏం ప్రాబ్లం ఉంది చెప్పండి?
హ్మ్. సార్ ప్రాబ్లమ్ లేదా?
నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, జై శ్రీరామ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
ఓకే.
కానీ నువ్వు చెప్పాల్సిందే అంటే మట్టుకు నేను చెప్పను, ఏం పీక్కుంటావు పీక్కు అంటాను. There is a lot of difference.
Yes. Okay.
చూడండి, you have to, మీరు మీరు పద్ధతిగా ఉంటే పద్ధతిగా you will get the answer.
హ్మ్. హ్మ్. నువ్వు తప్పకుండా చెప్పాలి.
చెప్పాల్సిందే అంటే నేను చెప్పను, రాజ్యాంగంలో ఎక్కడ ఉంది, నేను చెప్పాల్సిన అవసరం ఏంటి, who the bloody hell you are అంటాను నేను.
నేను చెప్పను. Okay. Okay.
Very simple logic.
నేను అల్లాహు అక్బర్.
అలా కాకుండా మీరు మన ఇద్దరం కలిసి భుజాల మీద చేయి చేసుకుని అక్కడ మీరు జై శ్రీరామ్ అంటే నేను మీకన్నా గట్టిగా నేను ఇస్తాను నారా, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
బట్ ఇది this is the this is the thing which has to be change.
Okay.
నువ్వు అడుక్కునేవాడు వస్తే వాడిని జై శ్రీరామ్ అంటే నీకు వాడికి పది రూపాయలు ఇస్తానంటే ఆ మతం అది నేర్పిస్తుంది. అసలు శ్రీరాముల వారు అది నేర్పిస్తున్నారా?
హ్మ్.
అది ముందు నాకు దానికి సమాధానం చెప్పమని చెప్పండి.
ఇవి చేస్తే మమ్మల్ని గౌరవించినట్టు, ఇవి చేస్తే మేము కూడా మా భ హిందూ, ముస్లిం భాయి భాయి అని చూసినట్టు అని మీరనుకుంటారు.
మీరు ఇది చేస్తే అది చేస్తే కాదు సార్, హిందూకి ఒకటి చేసి ముస్లిం కాదు, మన భారతీయులం అందరికీ సమానం.
హ్మ్. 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 అందరూ సమానం మనం. అందరికీ సమానం.
అంతేగాని నాకు ప్రత్యేకంగా నాకు కొన్ని రిజర్వేషన్స్
హ్మ్.
అంటే వారు ఒక చంద్రబాబు నాయుడికి జయగొట్టాలి, ఒక జగన్ గారికి కూడా జయగొట్టాలి, వీలుగా ఉంటే రేవంత్ రెడ్డి గారికి కూడా జయగొట్టాలి.
కావాలంటే అది కుదరదు.
కానీ శ్రీరాముడికి నేనెందుకు జయకొట్టను? శ్రీరాముడు ఒక పురుషోత్తముడు, బట్ ఆయనకి నేను జై శ్రీరామ్ అంటే తప్పులేదండి, అనగలను కూడా, మీకంటే గట్టిగా నేను చెప్పగలను. ఆ పదములో ఒకవేళ ఒక పురుషోత్తముని నేను జై కొట్టినంత మాత్రాన తప్పేం లేదు. కానీ కానీ మీరు నా దగ్గరకు వచ్చి బలవంతంగా బలవంతంగా మీరు గనక జై శ్రీరామ్ అని అనిపిస్తే మాత్రం నేను అన్ను అని చెప్పారు. దానికి ఒక మాట కూడా చెప్పారు వాళ్ళు, నేను చెప్పలేను ఆ మాట. కాబట్టి అలా చెప్పగలిగినటువంటి ఆ మాటలు బట్టి ప్రేమటువంటి స్నేహితులారా, హిందూ సహోదరులారా, ముస్లిం సహోదరులారా, క్రైస్తవ సహోదరులారా, సో మెనీ రిలీజియన్స్ పీపుల్స్, ఎక్కడ ఎక్కడ మీరు ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా మనసుతో ఆలోచించేయండి. ముందుగా మనందరం మనుషులము.
ఆ మనసు లేని ప్రతి వ్యక్తి మరణిస్తాడు. ఆ మనిషి మరణం అనేది తథ్యమైనది. మనకు ఈ మరణాన్ని ఇచ్చిన వాడు, మనకు ఈ జన్మనిచ్చిన వాడు, మనకు ఈ భూమిని ఆకాశాన్ని ఇచ్చిన వాడు, నిన్ను నన్ను ప్రేమిస్తున్నటువంటి జీవము కలిగిన దేవుడు మనందరికీ ఒక్కడే ఉన్నాడు. ఓకేనా? ఆయన మనందరినీ ప్రేమిస్తున్నాడు. నువ్వు అలవ అటు వెళ్ళినా, నువ్వు ఇటు వెళ్ళినా, నువ్వు ఆ మాట అన్నా, నేను ఈ మాట అన్నా, అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. ఆ జీవము కలిగిన దేవుడే మనందరి కోసం మనందరి కోసం ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడని క్రైస్తవ్యం చెబుతూ ఉంది. ఓకేనా? ఒకవేళ ముస్లిమ్స్ ఇంకొక రకంలో చెప్పొచ్చు, హిందువులు ఇంకొక రకంలో చెప్పొచ్చు. అయితే నచ్చినటువంటి విధానంలోకి ఎవరైనా వెళ్తారు. అయితే ఇక్కడ రాధా మనోహర్ దాస్ గారు ఏంటంటే బలవంతంగా చాలామందిని బలవంతంగా చాలామందిని అనే మాట వాడతారు అప్పుడప్పుడు. సో అది రాంగ్ అండి. ఓకేనా? ఫరూక్ గారు కూడా చెప్పారు, బలవంతంగా ఆ మాట మాట్లాడకూడదని చెప్పారు. ఇక ఆ మాట చెబుతూ ఫరూక్ గారు ఒక విషయాన్ని గుర్తు చేశారు. ఒక పది రూపాయలు భిక్షానికి వస్తే కూడా జై శ్రీరామ్ అంటే ఇస్తాను, పది రూపాయలు ఇస్తాను అనే మాట వాడారు. దయచేసి గమనించండి, ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి హైందవ వక్తలు, హైందవ సహోదరులందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ మీకు ఒక విషయాన్ని తెలియజేస్తాను. బలవంతంగా ఎలాంటి పనులు చేయకండి, బలవంతంగా ఎలాంటి కార్యాలు చేయకండి. నేను ఒక వీడియో చూశాను. ఒక అతను భోజనాలు పెడుతున్నప్పుడు కూడా జై శ్రీరామ్ అంటే లైన్లో ఉండు, లేకుంటే ఇటు లేదని చెప్పేశాను. సార్, ఒక వ్యక్తిని పొగట్టడానికి, ఒక వ్యక్తిని ఆరాధించడానికి, ఒక వ్యక్తిని ప్రేమించాలంటే హృదయంలో నుండి రావాలి సార్, హృదయాంతరంగంలోంచి రావాలి. ఒక వ్యక్తిని ప్రేమించాలంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, ఓకేనా? ప్రేమించాలంటే హృదయంలోంచి రావాలి, కానీ మీరు బలవంతంగా అంటే రాదని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించండి. ఇక ఆ తర్వాత మన మధ్యలో ఉన్నటువంటి సతీష్ కుమార్ గారు వారు ఏదో మాట్లాడుతున్నారో విందాం.
మతమని ఎవరైనా సత్యాన్ని గ్రహిస్తే మత మార్పిడులు చేస్తున్నారని భావిస్తున్న రోజులు ఇవి. మనసు విప్పి ఒక విషయం చెప్పనివ్వండి. యేసుక్రీస్తు మత మార్పిళ్ళు చేయడానికి ఈ భూమి మీదకి రాలేదు. బలవంతంగా మత మార్పిళ్ళు చేయమని ఏ ఒక్కరికి చెప్పలేదు. ఎక్కడైనా ఎవరైనా బలవంతంగా మత మార్పిళ్ళు చేస్తున్నట్లయితే అది ఈ పరిశుద్ధ గ్రంథానికి వ్యతిరేకం. ఎవరైనా ఎక్కడైనా బలవంతంగా క్రైస్తవ మతంలోనికి మనుషుల్ని, పేదవాళ్ళని లాక్కురావాలని ప్రయత్నం చేస్తే నా ప్రభువు ఒప్పుకోనే ఒప్పుకోడు.
అదే సమయంలో ఒక వాస్తవం చెప్పా కదా, నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడిని కాదని చెప్పి ఒక విషయం మీ అందరికీ చెప్తా.
కదా, తన యొక్క బర్త్డే సెలబ్రేషన్లో ఎవరిని కూడా బలవంతంగా మత మార్పిడి చేస్తే అది ఈ గ్రంథమే ఒప్పుకోదు, దేవునికి కూడా మీరు శత్రువులు అవుతారు బలవంతంగా మత మార్పిడి చేస్తే అంటూ ఆయన కన్నీటి వేదన ఒకసారి తెలియచేశారు. అలా ఎవరూ చేయరు అని. సార్ నేను కూడా ఇప్పుడు చెబుతున్నాను, ఈ వీడియో పక్షాన నేను మీకు గుర్తు చేస్తున్నాను, సతీష్ కుమారే కాదు సార్, లోకంలో ఉన్నవారు ప్రకటిస్తూ ఉంటారు. ఇప్పుడు మంచి కూరగాయలు ఉన్నాయనుకోండి, చెప్పగలుగుతాం మనం మంచి కూరగాయలు ఉన్నాయని, లేదా ఇంకొకటి ఏదో ఉంది చెప్పగలుగుతాం. అండి ఒక గుర్రాన్ని నీటి దగ్గర తీసుకువెళ్ళగలము కానీ నీళ్ళని తాగించలేము. ఒక వ్యక్తికి పరుపు కొని ఇవ్వగలం కానీ నిద్రను మనం ఇవ్వలేము. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. బలవంతంగా మత మార్పిడి దేంట్లో కూడా జరగదు సార్. అయితే కొంత బలవంతం అనేది జరిగింది అంటే అది ఖచ్చితంగా ఆ వ్యక్తి యొక్క ప్రేరేపణ బలవంతం జరిగిందంటే. సో బలవంతంగా ఎవరిని ఎవరి దగ్గరికి తీసుకువెళ్ళలేం, బలవంతంగా ఎవరిని ఏ మతంలోకి తీసుకువెళ్ళలేం. బలవంతం అనేది వద్దు, సమాధానమే ముద్దు. సో కాబట్టి ఈ సమయంలో మీ అందరికీ కూడా నేను శుభాలు తెలియజేస్తాను. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి మాటలు మాట్లాడారు కాబట్టి మీ అందరికీ కూడా శుభాలు తెలియజే ముందుగా రాధా మనోహర్ దాస్ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాలు, ఫరూక్ గారికి కూడా హృదయపూర్వకమైన శుభాలు, అంతేకాకుండా మరి సతీష్ కుమార్ గారికి కూడా హృదయపూర్వకమైన శుభాలు. సరే, ఈ వీడియోని వీక్షించిన మీ అందరికీ కూడా మరలా మరలా నేను చెబుతున్నాను, మనందరం మనుషులం సార్. మనిషిని గౌరవించిన వాడు, మనిషిని ప్రేమించిన వాడు దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటం అనేది కూడా అబద్ధము. కాబట్టి ఎవరైనా సరే మీరు ప్రేమించండి, ఆ వ్యక్తి ప్రేమించేటట్లుగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు అని. కాబట్టి నేను ఆ మాట నమ్ముతాను, ప్రేమను నమ్ముతాను, మనుషులు నమ్ముతాను, ముందుగా మిమ్మల్ని నమ్ముతున్నాను నేను. మీరు ఇంకోసారి అలా చేయరని. సో క్రైస్తవులు చేయొద్దు, ముస్లిమ్స్ చేయొద్దు, హిందూస్ కూడా చేయొద్దు, ఎవరు కూడా బలవంతము ఎవరి నుంచి కూడా చేయొద్దు. అందరూ మనం కలిసిమెలిసి ఉందాం. అందరూ కూడా మన భారతీయులం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించిస్తున్నాను, ఓకేనా? సో అనే పదాన్ని మనందరూ కూడా గుర్తు చేసుకొని ఈ భారతదేశంలో మనం బ్రతుకున్నంత కాలం క్షేమంగా మనందరంగా బ్రతికి మనం కలిసిమెలిసి ఉండి దేవుని కృపలో మనందరం వర్ధిల్లి ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఇప్పటివరకు వీక్షించిన మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. May God bless you. అంతేకాకుండా ప్రాముఖ్యమైన విషయం చెప్పాను కదా, Solomon ఫౌండేషన్ మరి త్వరలో ప్రారంభించబడుతుంది. మరి ముందుగా వరంగల్ జిల్లా ప్రాంతంలో కొన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇదిగో ఇవి అందించాలని మరి ప్ర దేవుని యొక్క ప్రేరేపణతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఒక పూట భోజనం పెట్టాలని. సో మీరు మాతో చేయగలుగుతారా? సో కలిపే వారందరికీ కూడా శుభాలు తెలియజే తెలియజేస్తున్నాను. ఎవరు మాతో చేయగలపాలన్నా నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మీరు మెసేజ్ పెట్టండి. వీలుగా ఉంటే నేను కాల్ చేసి మాట్లాడతాను మీతోటి. మరి చివరిలో మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఇది కేవలం ఒక పూట భోజనం లేనటువంటి వారికి మాత్రమే. మనము ఒక వంద రూపాయలు ఇస్తే రెండు వందలు అడిగే వాళ్ళు ఉన్నారు, వెయ్యి రూపాయలు ఇస్తే పదివేలు అడిగే వాళ్ళు ఉన్నారు, ఒక ఇల్లు కట్టిస్తే ఇంకొక ఇల్లు కట్టించి మనం అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏది ఇచ్చినప్పటికీ కూడా ఇది ఇక నాకు చాలు అనే వాళ్ళు ఎవరో లేరండి. కాబట్టి భోజనమే మనకి సరిపోతుందని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ముందుగా ఆ ప్రాసెస్లోకి వెళ్తున్నాం. తర్వాత కొన్ని మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నాను. మరి నా కొరకు ప్రార్థించండి, నన్ను ధైర్యపరచండి. మీ సూచనలు, మీ సలహాలు నాకు కావాలి. అంతేకాకుండా నా వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంది, దానికి మీ అమూల్యమైన సలహాలు ఇచ్చి, అంతేకాకుండా మాతో చేయి కలిపి మీ వంతు సాయం కూడా మీరు చేసి మమ్మల్ని బలపరచాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. భారతదేశము మనందరిది, మనందరం కూడా సహోదరులము. దేవుని కృప అందరికీ తోడై ఉండును గాక. May God bless you.